తప్పుడు జైలు పంపుతుంటే తప్పుడు కేసులు పెట్టి తప్పుడు జైలు పంపిస్తారా?
ఇక్కడికి వచ్చి మీరు రుబాబు చేయడం కరెక్ట్ కాదు. మీరు మిక్స్ అవ్వకూడదు అట్లా.
ఏమనుకుంటున్నారు మీరు?
మీరు దౌర్జన్యం చేసి వాళ్ళతో మిక్స్ అవ్వకూడదు.
తప్పుడు కేసులు పెట్టి జైలు పంపిస్తారా? తప్పుడు దొంగతనం చేస్తారా?
మీరు దొమ్మి చేస్తున్నారు సార్. ఇప్పుడు మీరు దొమ్మి చేస్తున్నారు.
ఏం చేస్తారు? దొంగతనం చేస్తారు.
ఇప్పుడు మీరు స్టేషన్కి వచ్చి దొమ్మి చేస్తున్నారు.
దొంగతనం చేస్తారా? దొంగతనం చేస్తారా?
మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి దొమ్మి చేస్తున్నారు.
దొంగతనం చేస్తారా? దొంగతనం చేస్తారా?
సార్ మిమ్మల్ని గౌరవంగానే మాట్లాడారు.
కరెక్ట్ కాదు. మీరు మిమ్మల్ని గౌరవంగా మాట్లాడాం మేము.
దొంగతనం చేస్తారా? దొంగతనం చేస్తారా?
మిమ్మల్ని గౌరవంగా మాట్లాడాం మేము.
సార్ మిమ్మల్ని గౌరవంగానే మాట్లాడారు.
గౌరవంగా మాట్లాడుతాం.
మిమ్మల్ని మేము చాలా గౌరవంగా మాట్లాడాం.
సార్ గౌరవంగానే మాట్లాడారు. ఇక్కడికి వచ్చి మీరు ఇది
ఎట్టమంటారు?
మిమ్మల్ని మీరు
తప్పుడు కేసులు పెట్టి జైల్లో పంపేది కాకుండా తప్పుడు
చేస్తే ఎట్లా సార్? కాదు సార్,
జైలుకు పంపుతారు సార్.
ఎట్టు పంపుతారు? తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు ఏం తప్పు చేశారు?
తప్పు చేసిన వాళ్ళు జైలుకు పంపుతారు. మీరేమి స్టేషన్కి వచ్చి
కాదు సార్,
ఎక్కడ తప్పు చేశారు?
బెదిరిస్తున్నారేంది?
కాదు సార్, మిమ్మల్ని
నువ్వు చేస్తున్నారు
మేమేం చేయలేదు.
గౌరవంగానే మాట్లాడారు.
మీరు అడ్వకేట్ అయితే మీకు తెలుసుకోవాలి పద్ధతి.
ఇక్కడికి వచ్చి మీరు దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్?
మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలా?
తప్పుడు కేసులు పెట్టి తప్పుడు ఆడుతున్నారు.
మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలి సార్.
కాదు సార్, పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా?
నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు,
మీ ఇష్టం వచ్చినట్టు కొలుస్తారా ఏంది?
తప్పుడు కేసులు అనేది మీ కోర్టు డిసైడ్
చేస్తావా?
మీ ఇష్టం వచ్చినట్టు కొలుస్తారా ఏంది?
చేయాలి సార్.
ఏం
కాదు సార్, తప్పుడు కేసులు అనేది కోర్టు డిసైడ్ చేయాలా?
మీరు ఇష్టం వచ్చినట్టు కొలుస్తారా ఏంది పోలీస్ స్టేషన్కి వచ్చి? మీరు కంట్రోల్ చేసుకోండి, ఏం కాదు.
ధర్నా కూర్చుంటా వీడు, ధర్నా కూర్చుంటా వీడు, ధర్నా కూర్చోమంటావా?
మీరు కంట్రోల్ చేసుకోండి. కూర్చుంటే కూర్చోండి. ఏమైంది?
ధర్నా కూర్చోమంటావా?
ఏం మీరు దౌర్జన్యం చేస్తున్నారా ఏంది?
ధర్నా కూర్చోమంటావా?
మీరు దౌర్జన్యం
సార్ మీరు
నిరాహార తీసి కూర్చుంటా,
చేస్తున్నారండి సార్.
దౌర్జన్యం
నిరాహార
మీరు దౌర్జన్యం
చేస్తున్నారు
తీసి కూర్చుంటా,
చేస్తున్నారండి.
సార్, మీరు దౌర్జన్యం
నిరాహార
మీరు దౌర్జన్యం చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి వచ్చి.
చేస్తున్నారు. పోలీసు వాళ్ళ మీద మీరు దౌర్జన్యం చేస్తున్నారు.
నిరాహార తీసి కూర్చుంటా.
ఒకసారి పోలీసులు కొట్టిన రెండోసారి పోలీసుల మీద దౌర్జన్యం. మీరు కూర్చోండి.
కానీ ధర్నా చేస్తాం. అరిసే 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 కూర్చుంటా, అరిసే అరిసే కూర్చుంటా, నువ్వు వదలు కూర్చుంటా.
ఇంకో కేసు పెట్టుకుంటే ఏమైంది? కూర్చోండి. చేసుకుంటే ఏమైంది? కూర్చోండి, ఏమైంది? కూర్చోండి, ఏమైంది సార్? కూర్చోండి సార్, ఏమవుతుంది? మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది?
కూర్చోండి సార్, ఏమైంది?
మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది
కూర్చోండి,
ఏమంటే తెలుస్తుంది,
మాకు?
కూర్చోండి సార్, ఏమైంది?
మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది?
ఏమంటే తెలుస్తుంది.
కూర్చోండి సార్.
మీరు పోలీస్ స్టేషన్లో కొంచెం రౌడీజం చేస్తే ఎట్లా?
మిమ్మల్ని గౌరవంగా సపోర్ట్ ఇచ్చారు సార్, రెస్పెక్ట్ కాదు సార్, పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
పోలీస్ స్టేషన్లో రౌడీజాలు చేస్తే ఎట్లా? పోలీస్ స్టేషన్లో కొంచెం రౌడీజాలు చేస్తే ఎట్లా?
కాదు సార్, పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు మీరు.
కూర్చోండి, ఏం పర్లేదు.
కూర్చోండి సార్.
కూర్చోండి, ఏం చేయాలో చేస్తాం.
ఏమనుకుంటున్నా
మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లే.
గుర్తుపెట్టుకో ఫస్ట్, ఫస్ట్
మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లే. గౌరవం ఇస్తే గౌరవం నిలబెట్టుకోవాలి.
అయిపోయి అంతా అయిపోయినప్పుడు ఏంది మీరు?
ఫస్ట్ తప్పుడు కేసులు పెట్టేది కాకుండా
ఊరికి ఎందుకు అన్ని మాకు అవన్నీ ఎందుకు ఇక్కడ ఎక్కండి.
మీరు తప్పుడు విధానం అవలంబిస్తున్నారు, మేము కాదు.
ఎలా అయిపోయిందా? కేసులు బెయిల్ తీసుకుని పోయడం ఎందుకు?
కాదు సార్, మిమ్మల్ని
అరిస్తే ఎట్లా?
మేము గౌరవంగా మాట్లాడి పంపిస్తుంటే
గౌరవంగా వచ్చి కూర్చోబెట్టాము, మాట్లాడారు,
స్టేషన్లో అరిస్తే ఎట్లా? ఇవన్నీ
ఇక్కడ కూడా రుబాబు చేస్తారు.
డిఎస్పీ గారు మాట్లాడారు.
స్టేషన్లో కూర్చొని అన్ని అరిస్తే ఎట్లా?
మీరు ఆ విధంగా దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్?
తమాషా అనుమానా? పదా వెళ్ళండి. ఏం స్టేషన్లో ఏంది మీకు అదంతా?
సార్ రాగానే గౌరవంగా
వెళ్ళిపో.
రాగానే ఇక్కడ కూడా రౌడీ చేయాలా?
కూర్చోబెట్టారు.
తమాషా చేస్తే ఏం ఊరుకూరు ఎవరు స్టేషన్ కూడా.
పాండే పాండే
మీరు దొమ్మి చేస్తున్నారు సార్. ఇప్పుడు మీరు దొమ్మి చేస్తున్నారు.
ఏం చేస్తారు? దొంగతనం చేస్తారు, దొంగతనం చేస్తారా?
ఇప్పుడు మీరు స్టేషన్కి వచ్చి దొమ్మి చేస్తున్నారు.
దొంగతనం చేస్తారా?
మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి దొమ్మి చేస్తున్నారు.
దొంగతనం చేస్తారా?
సార్ మిమ్మల్ని గౌరవంగానే
దొంగతనం చేస్తారా?
కరెక్ట్ కాదు. మీరు మిమ్మల్ని
మాట్లాడారు.
దొంగతనం చేస్తారా?
గౌరవంగా మాట్లాడాం మేము.
దొంగతనం చేస్తారా?
మిమ్మల్ని గౌరవంగా మాట్లాడాం మేము.
సార్ మిమ్మల్ని గౌరవంగానే మాట్లాడారు.
మిమ్మల్ని మేము చాలా గౌరవంగా మాట్లాడాం.
సార్ గౌరవంగానే మాట్లాడారు. ఇక్కడికి వచ్చి మీరు ఇది చేస్తే ఎట్లా సార్?
మిమ్మల్ని మీరు
జైల్లో పంపేది కాకుండా
కాదు సార్,
జైలుకు పంపుతారు సార్.
ఎటు పంపుతారు? తప్పుడు వాళ్ళు ఏం తప్పు చేశారు?
తప్పు చేసిన వాళ్ళు జైలుకు పంపుతారు. మీరేమి స్టేషన్కి వచ్చి
కాదు సార్,
ఎక్కడ తప్పు చేశారు?
బెదిరిస్తున్నారండి?
కాదు సార్, మిమ్మల్ని గౌరవంగానే
నువ్వు చేస్తున్నారు
మేమేం చేయలేదు.
మాట్లాడారు.
మీరు అడ్వకేట్ అయితే మీకు తెలుసుకోవాలి పద్ధతి.
ఇక్కడికి వచ్చి మీరు దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్?
మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలా?
తప్పుడు కేసులు పెట్టి తప్పుడు
మీరు అడ్వకేట్ అని పద్ధతి తెలుసుకోవాలి సార్.
కాదు సార్, పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
మీరు పోలీస్ స్టేషన్ వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా?
నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు,
మీ ఇష్టం వచ్చినట్టు కలుస్తారా ఏంది?
తప్పుడు కేసులు అనేది
నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా?
మీ ఇష్టం వచ్చినట్టు కలుస్తారా ఏంది?
మీరు కోర్టు డిసైడ్ చేయాలి సార్.
కావాలనుకుంటా
కాదు సార్, తప్పుడు కేసులు అనేవి కోర్టు డిసైడ్ చేయాలా?
మీరు ఇష్టం వచ్చినట్టు కలుస్తారా ఏంది పోలీస్ స్టేషన్కి వచ్చి? మీరు కంట్రోల్ చేసుకోండి, ఏం కాదు.
ధర్నా కూర్చుంటా మేడం, ధర్నా కూర్చుంటా మేడం, ధర్నా కూర్చోమంటావా?
మీరు కంట్రోల్ చేసుకోండి. కూర్చుంటే కూర్చోండి.
ధర్నా కూర్చోమంటావా?
ఏమైంది ఇది? మీరు దౌర్జన్యం చేస్తున్నారా ఏంది?
ధర్నా కూర్చోమంటావా?
మీరు
సార్ మీరు దౌర్జన్యం
నిరాహార
దౌర్జన్యం చేస్తున్నారా సార్?
చేస్తున్నారు, మీరు దౌర్జన్యం
దీక్ష కూర్చుంటా,
మీరు దౌర్జన్యం చేస్తున్నారా ఏంది?
చేస్తున్నారు సార్, మీరు దౌర్జన్యం
మీరు దౌర్జన్యం చేస్తున్నారు
నిరాహార దీక్ష కూర్చుంటా,
చేస్తున్నారు పోలీసు వాళ్ళ మీద, మీరు దౌర్జన్యం చేస్తున్నారు.
పోలీస్ స్టేషన్కి వచ్చి.
నిరాహార దీక్ష కూర్చుంటా.
ఒకసారి పోలీసులు కొట్టింది కాదు, రెండోసారి పోలీసుల మీద దౌర్జన్యం. మీరు కూర్చోండి, ఇంకో కేసు పెట్టుకుంటే ఏమైంది?
కానీ ధర్నా చేస్తాం, కూర్చో. అరసై అరసై చెయ్యి, అరసై
కూర్చోండి,
నువ్వు వెళ్ళండి మీరు, మీకు
అరసై అరసై కూర్చుంటా,
చేసుకుంటే ఏమైంది?
సాఫీగా పోయినప్పుడు ఏంది మీరు?
అరసై అరసై కూర్చుంటా, కూర్చుంటా,
అరే
కూర్చోండి, ఏమైంది?
అరసై అరసై కూర్చుంటా, నేను వదిలి కూర్చుంటా, కూర్చుంటా.
కూర్చోండి, ఏమైంది సార్? కూర్చోండి సార్, ఏమవుతుంది? మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది?
ఏమైతే తెలుస్తుంది, ఏమైతే తెలుస్తుంది, ఏమైతే తెలుస్తుంది.
మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది మాకు? మీరు కూర్చుంటే ఏమైనా అవుతుంది? మీరు పోలీస్ స్టేషన్లో కొంచెం రౌడీజాలు చేస్తే ఎట్లా?
గౌరవంగా సంబోధించారు కాదు సార్, రెస్పెక్ట్ కాదు సార్.
పోలీస్ స్టేషన్లో కూడా రౌడీజాలు చేస్తే ఎట్లా?
పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
పోలీస్ స్టేషన్లో కొంచెం రౌడీజాలు చేస్తే ఎట్లా?
కాదు సార్, పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు మీరు.
కూర్చోండి, ఏం పర్లేదు.
కూర్చోండి సార్, ఏమైంది కూర్చోండి.
ఏమనుకుంటున్నావు?
మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా.
ఉండే పోనీ
మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా.
అయిపోయి అంతా అయిపోయినప్పుడు ఏంది మీరు?
గౌరవిస్తే గౌరవం నిలబెట్టుకోవాలి మీరు.
ఫస్ట్ తప్పుడు కేసులు పెట్టింది కాకుండా
ఊరికెందుకు అన్నీ మాకు అయింది ఎందుకు ఇలా?
మీరు తప్పుడు విధానాలు అవలంబిస్తున్నారు, మేము కాదు.
ఎక్కండి వెళ్ళండి, అయిపోయిందా?
కాదు సార్, మిమ్మల్ని గౌరవంగా వచ్చి కూర్చోబెట్టాము, మాట్లాడారు, డిఎస్పీ గారు మాట్లాడారు.
మేము గౌరవంగా మాట్లాడి పంపిస్తుంటే ఎక్కడికి వచ్చి రుబాబు చేస్తారు?
స్టేషన్లో కూర్చొని అన్ని అరిస్తే సమాచారం?
మీరు ఆ విధంగా దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్?
పదండి, స్టేషన్ లేదు మీకు అదంతా.
రాగానే గౌరవంగా కూర్చోబెట్టారు.
రాగానే ఇక్కడ కూడా రౌడీజాలా? పాండే పాండే రిమాండ్ ఖైదీలతో కలిసిపోయేది, రిమాండ్ ఖైదీలతో మిక్స్ అయిపోయేది. ఇక్కడ రౌడీజాలు. మీరేం చేయలేరు పోండి, మీరేం చేయలేరు పోండి, మీరేం చేయలేరు పోండి.
అన్న మీరు
మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి,
అన్ని రోజులు
పాండి పాండి.
మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి.